అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ఇల్లు hometour వీడియో చూపిస్తా అనుకుంటున్నా అండి. ఇంకా మేము ఇంట్లో షిఫ్ట్ కాలేదు, కాకపోతే ఇంకా ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది. అది అయిపోకుండానే మీకు చూపిద్దాం అనుకుంటున్నా. మీ దగ్గర ఏమైనా సజెషన్స్ ఉంటే తీసుకోవాలనుకుంటున్నా. సో వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మీకు మొత్తం స్టార్టింగ్ నుంచి చూపిస్తానండి. సో వీడియోని బయట నుంచి అండి. సో ఇది గేట్ అండి. గేట్ నుంచి చూడొచ్చు మీరు, కనిపిస్తుందా? ఇది వచ్చేసి కిచెన్కి డోర్ అండి. సో సౌత్ ఫేసింగ్ గేట్ అండి. సో ఇక్కడికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి పెళ్ళి ఉంది ఇక్కడ, పెళ్ళి పారిపోయిందండి. సో ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇదేమో డోర్. ఇక్కడ నార్మల్గా అంటే మా బడ్జెట్ ఎక్కువ లేదు, అందుకే నార్మల్గా కట్టిస్తున్నాం అన్నట్టు. సో ఇది వచ్చేసి హాల్ అండి. సో చూడొచ్చు, సింపుల్గా ఏం ఫాల్ సీలింగ్ ఏం లేదండి. నార్మల్గా సింపుల్గా మా బడ్జెట్కి తగ్గట్టు. చాలా ఇబ్బంది పడుతున్నామండి ఇల్లు కట్టనీకి. సో ఎలాగా నార్మల్గా కన్స్ట్రక్షన్ చేసాము. ఇది చూడొచ్చు మీరు, ఇది హాల్ అండి. ఇది హాల్ ఎలా ఉందో కామెంట్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సింపుల్గా ఉందండి, ఎక్కువ తామజామ్ లేకుండా సింపుల్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వేపి ఫ్యూచర్లో ఇన్ కేస్ మా దగ్గర మనీ ఉంటే ఫాల్ సీలింగ్ వేయించుకుంటాం. సో చూడొచ్చు, ఇక్కడ పెయింట్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా ఇవ్వాలి, చాలా పని ఉంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చాలా చిన్నగా వచ్చింది, ఇక ఏం చేస్తాం, అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది కదా. సో ఇది వచ్చి స్లాబ్ అండి, కౌంటర్ స్లాబ్. అంటే గృహప్రవేశం ఉంది వచ్చే నెల, అప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తానండి. ఇప్పటికైతే మీకు చూపిస్తున్నాను. సో వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ట్యాంక్ అండి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి వాష్రూమ్ చూడొచ్చు మీరు, వాష్రూమ్. నెక్స్ట్ పైకి వెళ్ళిపోదాం రండి అండి. సో ఇది వచ్చేసి పైన అండి స్టెప్స్. ఈ స్టెప్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక మనం బిల్డర్ ఎట్లా ప్రొవైడ్ చేస్తే అట్లనే చేసుకోవాల్సి వస్తుంది, ఏం చేయలేము. సో చూడొచ్చు మీరు. సో ఇది first floor, ground floor plus ఇది మీద ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి డోర్ ఎంట్రన్స్ చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా సేమ్, కాకపోతే రూమ్స్ కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి అన్నట్టు. సో ఇది వచ్చేసి హాల్ అండి, చూడొచ్చు. ఇది వచ్చేసి టీవీ యూనిట్. నెక్స్ట్ ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, చూడండి ఇది వాష్రూమ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది బెడ్రూమ్ అండి. చూడొచ్చు, సింపుల్గా కింద ఎలా ఉందో అలానే, కాకపోతే కొంచెం రూమ్స్ అనేవి పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇక్కడ మీకు విండో చూడొచ్చు. ఇక్కడ పక్కనే రైల్వే ట్రాక్ ఉందండి. ట్రైన్ సౌండ్స్ బాగానే వినిపిస్తాయి. ఇక మాకు అలవాటు అయిపోయిందండి. సో చూడొచ్చు మీరు. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి పూజ గది అండి. చూడొచ్చు మీరు, వచ్చి పూజ గది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉంది కదా కిచెన్. సో నాకైతే ఇట్లా పెద్ద కిచెన్ చాలా ఇష్టం అండి. మీకు ఇది మీకు పైన మా అన్న వాళ్ళు ఉంటారండి. ఇది వచ్చేసి బయట అండి, బయట ఓపెన్ ప్లేస్ చూడొచ్చు. అటు సైడ్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ పైకి వెళ్ళిపోదాం రండి అండి. పైన ఏం లేదండి, జస్ట్ నార్మల్గా చూపిస్తాను రండి, మీరే చూసి చెప్పండి. సో ఇది పైన అండి, చూడొచ్చు మొత్తం పైన వ్యూ చూడండి ఎలా ఉందో, ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. సో అటు సైడ్ ఉన్నది మా పెద్దమ్మ వాళ్ళండి, ఇటు సైడ్ ఉన్నది మేమండి. సో మీరు అనుకుండొచ్చు అటు వాళ్ళు ఇటు మేము అన్నట్టు, ఇటు సైడ్ మావి. సో చూడండి ఇలా ఉంటుందండి పైన. ఇల్లు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గృహప్రవేశం త్వరలో చేయబోతున్నాం నెక్స్ట్ మంత్. ఆ వీడియో కూడా మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. సో ఇలానే నాకు సపోర్ట్ చేయండి అండి. Thank you for watching.